Hi friends, welcome to our channel. ఈరోజు నేను రెండు వేల ఇరవై ఐదులో తమిళ్ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక ఫ్యామిలీ క్రైమ్ థ్రిల్లర్ మూవీ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే D N A. Now let's start our video. Open చేస్తే మూవీ స్టార్టింగ్ సీన్లో ఆనంద్ తన లవర్తో బ్రేకప్ అయిందని ఫుల్గా మందు తాగి తన లవర్నే గుర్తు చేసుకుని చాలా బాధపడుతూ ఉంటాడు. నిజానికి ఈ ఆనంద్ ఫ్యామిలీ చాలా ఉన్నతమైన ఫ్యామిలీ అయి ఉంటుంది. ఈ ఆనంద్ వాళ్ళ ఫాదర్ ఒక ప్రొఫెసర్ కాగా వాళ్ళ ఇంట్లో ఉన్న అందరూ కూడా జాబ్స్ చేస్తూ ఉంటారు. కేవలం ఈ ఆనంద్ మాత్రమే ఎటువంటి పని బాట లేకుండా జులాయిగా తిరుగుతూ ఉంటాడు. దాంతో ఆనంద్ ఫ్యామిలీ ముందు ఆనంద్ కాకుండా తన తమ్ముడైనటువంటి వినోద్కి పెళ్లి చేద్దాం, తను మంచిగా జాబ్ చేసుకుంటున్నాడు, అలాగే ఒకరిని ప్రేమించాడు అని ఆ అమ్మాయిని ఇచ్చి వినోద్కి పెళ్లి చెయ్యాలి అనుకుంటూ ఉంటారు. ఆ తర్వాత రోజు మార్నింగే వినోద్ ప్రేమించినటువంటి ఆ అమ్మాయి పేరెంట్స్ ఆనంద్ వాళ్ళ ఇంటికి రాగా ఆ సమయంలో ఆనంద్ ఫుల్లుగా తాగి వాళ్ళ ముందుకు వచ్చి మాట్లాడుతూ వాళ్ళ ముందరే ఫ్యాంట్ లో టాయిలెట్ కి వెళ్లి అక్కడే మైకంతో పడిపోతాడు. ఇది మొత్తం చూసినటువంటి ఆనంద్ ప్రేమించినటువంటి ఆ అమ్మాయి పేరెంట్స్ మాట్లాడుతూ, ముందు మీ పెద్ద అబ్బాయికి పెళ్లి చెయ్యండి, ఆ తర్వాత ఈ పెళ్లి గురించి మాట్లాడదామని తిట్టి అక్కడి నుంచి వెళ్లిపోతారు. కోపం తెచ్చుకున్న ఆనంద్ ఫాదర్ వెంటనే ఆనంద్ని ఇంట్లో నుంచి బయటకు గెంటేయడంతో ఆనంద్ వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్లి అక్కడే ఉంటూ ఉంటాడు. ఆనంద్ ఫ్రెండ్స్ కూడా ఆనంద్ని చూసి, నిన్ను కాదనుకుని ఆ అమ్మాయి వెళ్లిపోయి తను మంచిగానే పెళ్లి చేసుకుని ఆనందంగా ఉంది, నువ్వెందుకు నీ జీవితాన్ని నాశనం చేసుకుంటావు అని అంటూ ఉంటారు. ఆ మాటలు విన్న ఆనంద్ వాళ్ళ ఫ్రెండ్స్ ని చూసి, రే అలా మాట్లాడకండ్రా, తను నన్ను కాదని చెప్పి వెళ్లిపోయి ఆనందంగా లేదు, తనకిష్టం లేని పెళ్లి చేసుకుని చాలా బాధలు అనుభవించి తను ఆత్మహత్య చేసుకుని చనిపోయింది అని చాలా ఏడుస్తూ ఉంటాడు. ఆనంద్ ఫ్రెండ్స్ ఎలాగైనా సరే వీడి చేత ఈ తాగుడు మానిపించాలి అని ఆనందని వెంటనే ఒక రిహాబిలిటేషన్ సెంటర్ కి పంపిస్తారు. కట్ చేస్తే మరో పక్క గాయత్రి అనే ఒక అమ్మాయిని చూపిస్తారు. ఆ గాయత్రిని చూసుకోవడానికి పెళ్లి వాళ్ళు వచ్చి ఉండడంతో గాయత్రి మదర్ గాయత్రిని చూసి, నువ్వు సైలెంట్ గా టీ తీసుకువెళ్ళి అక్కడ వచ్చిన వాళ్ళకి ఇచ్చి అక్కడి నుంచి సైలెంట్ గా పక్కనే ఉన్న నీ గదిలోకి వెళ్ళిపో, నువ్వు మాత్రం అక్కడేమీ మాట్లాడకు అని వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈ గాయత్రి చాలా హైపర్ యాక్టివ్ గా ఉంటూ చాలా ఎక్కువగా మాట్లాడుతూ ఉంటుంది. అది చూసినటువంటి పక్కింట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ గాయత్రికి ఏదో పిచ్చి పట్టింది అని ప్రచారం చేస్తూ ఉంటారు. దాంతో పాపం ఆ గాయత్రికి పెళ్లి కాకుండా ఉంటుంది. అందుకే గాయత్రి మదర్ నువ్వు సైలెంట్ గా టీ ఇచ్చి వెళ్ళు, ఏమీ మాట్లాడొద్దు అని చెప్తూ ఉంటుంది. దాంతో గాయత్రి తన మదర్ చెప్పినట్టుగానే సైలెంట్ గా టీ తీసుకుని వెళ్ళి అక్కడ ఇస్తూ ఉండగా అక్కడికి గాయత్రిని చూసుకోవడానికి వచ్చినటువంటి పెళ్లి కొడుకు తల్లి ఆ గాయత్రిని చూసి, గాయత్రి ఏంటి మౌనంగా ఉంది, నీకు మాటలు రావా అని అంటుంది. ఆ మాటలు విన్న గాయత్రి వెంటనే అక్కడికి తనను చూడడానికి వచ్చినటువంటి ఆ పెళ్లి కొడుకు తల్లిని చూసి, నేను మాట్లాడలేనా, నేను బాగానే మాట్లాడతాను అంటూ చాలా కంటిన్యూగా మాట్లాడుతూ ఉండడంతో తనను చూసుకోవడానికి వచ్చినటువంటి పెళ్లి వాళ్ళు కూడా అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతారు. దాంతో ఆ గాయత్రి మదర్ గాయత్రిని కొడుతూ ఉంటుంది.
మరోపక్క ఆనంద్ ఫ్యామిలీ ఎలాగైనా సరే ముందు ఆనంద్కి పెళ్లి చేసేయాలి అని చాలా సంబంధాలు చూస్తూ ఆ ప్రాసెస్లో ఈ గాయత్రి వాళ్ళ పేరెంట్స్తో కూడా మాట్లాడి, మా వాడు ఇంతకు ముందు ఒక అమ్మాయిని లవ్ చేసి తర్వాత బ్రేకప్ అవ్వడంతో మందుకు బానిసయ్యాడు, తర్వాత రీహాబిలిటేషన్ సెంటర్కి వెళ్ళి నార్మల్ అయ్యి ఇప్పుడు బుద్ధిగానే పని చేసుకుంటున్నాడు అని చెప్పేస్తారు. అది మొత్తం విన్నటువంటి గాయత్రి పేరెంట్స్ కూడా మన అమ్మాయికి కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి కదా అని చెప్పి ఆ పెళ్లికి ఒప్పుకుంటారు. అయితే సరిగ్గా పెళ్లి రోజు కళ్యాణ మండపం దగ్గరికి వచ్చిన చాలా మంది కూడా ఆ అమ్మాయికి లైట్గా పిచ్చి ఉంది అన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు. ఇది మొత్తం విన్నటువంటి ఆనంద ఫ్రెండ్స్ అక్కడికి వెళ్ళి ఆనంద్కి ఈ విషయం చెప్పగా ఆనంద్ ఏమీ మాట్లాడకుండా సైలెంట్ గా ఉంటాడు. దాంతో వాళ్ళు వెంటనే ఆనంద్ ఫాదర్ దగ్గరికి వెళ్ళి, అంకుల్ ఇంతకు ముందు ఆనంద్ కొంచెం జులాయిగా తిరిగేవాడు, ఇప్పుడు అన్ని మానేసి బుద్ధిగా జాబ్ చేసుకుంటున్నాడు కదా, ఇలాంటి సమయంలో ఆ అమ్మాయినిచ్చి వాడికి ఎందుకు పెళ్లి చేయడం అని అంటూ ఉంటారు. అలా అది చిన్నగా చినుకు చినుకు వానైనట్లుగా అక్కడ చాలా పెద్ద గొడవ జరుగుతూ ఉంటుంది. అదే సమయంలో అక్కడికి గాయత్రి పేరెంట్స్ కూడా వచ్చి ఆనంద పేరెంట్స్ ని చూసి, మీ వాడేం తక్కువ కాదు కదా, బాగా జులాయి తిరుగులు తిరిగి తిరిగి ఇప్పుడు మానేశాడు అని చెప్తున్నారు, అది ఎంతవరకు నిజమో మేం కూడా నమ్మలేం కదా అంటూ గొడవ పడుతూ ఉంటారు. దాంతో అక్కడ గొడవ జరుగుతూ ఉండడంతో పెళ్లి పీటల మీద ఉన్నటువంటి గాయత్రి అంటే ఈ పెళ్లి కూడా చెడిపోతుందేమో అని ఏడుస్తూ ఉంటుంది. అప్పటి వరకు సైలెంట్ గా ఉన్న ఆనంద్ ఇది మొత్తం చూసి వెంటనే తను గాయత్రి చేయి పట్టుకుని, అందరూ సైలెంట్ గా ఉండండి, నేను ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను, ఈ అమ్మాయిని జాగ్రత్తగా చూసుకుంటాను, తను నా లైఫ్ లోకి వచ్చాక నా లైఫ్ అంతా కూడా మంచిగా ఉంటుందని నాకు అనిపిస్తుంది అని వెంటనే అందరి ముందు ఆ గాయత్రి మెడలో తాళి కట్టి పెళ్లి చేసుకుంటాడు. పెళ్ళైన తర్వాత వాళ్ళ జీవితం చాలా సాఫీగా సాగిపోతూ ఉంటుంది. ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటూ ఆనందంగా జీవిస్తూ ఉంటారు. ఈ ఆనంద తన పాత అలవాట్ల జోలికి వెళ్లకుండా తన వైఫ్ ని చాలా మంచిగా చూసుకుంటూ ఉంటాడు. అలాంటి సమయంలోనే గాయత్రి ప్రెగ్నెంట్ అవ్వడంతో ఆనంద దగ్గరుండి ఆ గాయత్రిని రెగ్యులర్ గా హాస్పిటల్కి తీసుకుని వెళ్లి చెకప్లు చేయిస్తూ ఉంటాడు. మరోపక్క గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి ఒక అవ్వ తన రెండు చేతుల్లో కూడా స్నాక్స్ నిండి ఉన్నటువంటి రెండు బ్యాగ్స్ ని తీసుకుని వెళ్ళి ఆ హాస్పిటల్లో అప్పుడే పుట్టిన పిల్లలు ఉండే వార్డు దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా మైమరిపించి అక్కడ ఉన్న పిల్లలు ఏడవకుండా వాళ్ళకి మైకి ఇంజెక్షన్ వేసి వెంటనే వాళ్ళని తన సంచిలో పెట్టుకుని వాళ్ళ మీద స్నాక్స్ పెట్టుకుని అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. అలా రెగ్యులర్ గా ఆ అవ్వ హాస్పిటల్కి వచ్చి అక్కడ అప్పుడే పుట్టిన పిల్లల్ని దొంగతనం చేసి ఆ విధంగా తీసుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. మరోపక్క గాయత్రికి పురుటి నొప్పులు రావడంతో తనను తీసుకువెళ్లి ఒక ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ చెయ్యగా గాయత్రి ఒక మగ బిడ్డకి జన్మనిస్తుంది. దాంతో హాస్పిటల్ వాళ్ళు ఆ బిడ్డను తీసుకువచ్చి ఆనంద వాళ్ళ ఫ్యామిలీకి చూపించగా వాళ్ళు చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఆనంద ఫాదర్ వెంటనే చాలా సంతోషంతో తనకు తెలిసినటువంటి జ్యోతిష్యుడికి ఫోన్ చేసి నాకు మనవడు పుట్టాడు అని తన మనవడు పుట్టినటువంటి డేటు మరియు టైం చెప్తాడు. దాంతో జ్యోతిష్యుడు చెక్ చేసి వెంటనే ఆనంద్ వాళ్ళ ఫాదర్తో మాట్లాడుతూ, నీ మనవడు వృషభ రాశిలో పుట్టాడు, భవిష్యత్తులో తను మీ వంశానికే మంచి పేరు తీసుకుని వస్తాడు అని చెప్పడంతో తను చాలా ఆనందపడిపోతూ ఉంటాడు. అలా ఆనంద ఫ్యామిలీ చాలా సంతోషపడుతూ ఉండగా అక్కడికి నర్సు వచ్చి ఇప్పుడు బేబీని ఇంక్యుబేటర్లో పెట్టాలి అని అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతుంది. ఆ తర్వాత పది నిమిషాలకి మళ్ళీ బేబీకి తల్లి పాలు పట్టాలి అని గాయత్రి దగ్గరికి బేబీని తీసుకుని రాగా ఆ బేబీని చూసినటువంటి గాయత్రి ఒక్కసారిగా షాక్ అవుతుంది.
గాయత్రి ఆ బేబీని చూసి ఈ బేబీ నాది కాదు అంటూ గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న కుటుంబ సభ్యులందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. అక్కడ ఉన్న స్టాఫ్ మొత్తం గాయత్రిని చూసి లేదు ఈ బేబీ నీదే అని చెప్తూ ఉంటారు. అయినప్పటికీ గాయత్రి మాత్రం కాదు అని గొడవ చేస్తూ ఉండగా ఆ సమయంలో డాక్టర్ అక్కడికి వచ్చి గాయత్రిని చూసి ఎలా నువ్వు అలా చెప్పగలుగుతున్నావు, నీకు పుట్టిన ఆ బేబీకి వేసిన ట్యాగ్ అలాగే ఉంది కదా, అయినా ఎలా చెప్పగలుగుతున్నావు ఈ బేబీ నీదే అని అంటూ ఉంటుంది. అయినప్పటికీ గాయత్రి మాత్రం ఈ బేబీ నాది కాదు అని గొడవ చేస్తూ ఉండగా అక్కడికి ఆనంద్ వచ్చి ఆ గాయత్రిని చూసి నువ్వు ఎలా చెప్పగలుగుతున్నావు ఈ బేబీ నీది కాదు అని అడుగుతూ ఉంటాడు. దానికి గాయత్రి ఆనంద్ను చూసి నాకు ఫస్ట్ టైం మనకు బేబీ పుట్టినప్పుడు తనని చూపించారు, తర్వాత ఈ బేబీని చూపిస్తున్నారు, ఆ బేబీ ఈ బేబీ ఇద్దరు వేరు వేరు అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఆ సమయంలో అక్కడ ఉన్న డాక్టర్ ఆనందన్ వెంటనే పక్కకి తీసుకుని వెళ్లి లేడీస్ కి డెలివరీ అయినప్పుడు ఇలా కొంచెం విచిత్రంగానే ప్రవర్తిస్తూ ఉంటారు, మీ వైఫ్ కి ఇంతకు ముందు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా అని అడుగుతుంది. దానికి ఆనంద్ సమాధానం చెప్తూ నా వైఫ్ కొంచెం హైపర్ యాక్టివ్ గా ఉంటుంది అని తన వైఫ్ సమస్యలు ఆ డాక్టర్ చెప్పడంతో డాక్టర్ ఆనందను చూసి బహుశా దాని కారణంగానే గాయత్రి ఈ విధంగా బిహేవ్ చేస్తుంది, మీరు వెంటనే తనని ఇంటికి తీసుకుని వెళ్ళండి, లేదంటే మా హాస్పిటల్ పరువు పోతుంది అని చెప్పి గాయత్రి అండ్ ఫ్యామిలీని అక్కడి నుంచి పంపించేస్తారు. ఇంటికి వచ్చినప్పటికీ గాయత్రి మాత్రం నా కొడుకు నాకు కావాలి అని చాలా ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. అలాంటి సమయంలో ఆనంద్కి ఒకసారి డౌట్ వచ్చి ఎందుకైనా మంచిది అని ఒకసారి పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ ఉన్న ఇన్స్పెక్టర్ని కలిసి జరిగిందంతా కూడా తనకు చెప్తాడు. ఆ ఇన్స్పెక్టర్ ఆనంద్ను చూసి ఒకసారి మనం ఆ హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేసి వద్దామా అని చెప్పి ఆనంద్ మరియు ఆ ఇన్స్పెక్టర్ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సీసీటీవీ మొత్తాన్ని కూడా చెక్ చేస్తారు. ఆ సీసీటీవీలో ఒక నర్సు గాయత్రి ఫ్యామిలీ దగ్గరికి వచ్చి బేబీని ఇంక్యుబేటర్ లో పెట్టాలి అని బేబీని తీసుకుని వెళ్ళి టెన్ మినిట్స్ తర్వాత అదే నర్సు బేబీని తీసుకువచ్చి గాయత్రికి ఇచ్చినట్లుగా రికార్డ్ అయి ఉంటుంది. అది మొత్తం చూసినటువంటి ఇన్స్పెక్టర్ ఆనందను చూసి ఇక్కడెక్కడా కూడా తప్పు జరిగినట్లుగా అనిపించడం లేదు అని చెప్పి రిపోర్ట్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయినప్పటికీ ఆ గాయత్రి మాత్రం నా కొడుకు నాకు కావాలి అని చాలా గొడవ చేస్తూ ఉంటుంది. దాంతో ఆనంద్ ఎలాగైనా ఈ సమస్యకి పరిష్కారం చూడాలి అని తనకు తెలిసినటువంటి తన ఫ్రెండ్ లాయర్ దగ్గరికి వెళ్ళి జరిగిందంతా కూడా తనకి ఎక్స్ప్లెయిన్ చేసి అలా ఆనంద్ ఆ లాయర్కి చెప్పి గవర్నమెంట్ ద్వారా డిఎన్ఏ టెస్ట్ చేపిస్తే ఎక్కువ టైం పడుతుంది అని ఒక ప్రైవేట్ సంస్థ ద్వారా ఆ డిఎన్ఏ టెస్ట్ చేయించడానికి ఒప్పిస్తాడు. ఆ వెంటనే ఆనంద్ ఇంటికి వెళ్ళి తన వైఫ్ కి తెలియకుండా అక్కడ ఉన్నటువంటి తన బాబు శాంపిల్ ని అలాగే తన శాంపిల్ ని తీసుకుని వెళ్లి ల్యాబ్ లో ఇస్తాడు. ఆనంద్ ఎక్స్పెక్ట్ చేసినట్లుగానే చాలా త్వరగా రిపోర్ట్ కూడా వస్తుంది. ఆ రిపోర్ట్ ని చూసినటువంటి ఆనంద్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక ట్విస్ట్ ఏమిటి అంటే నిజానికి ఆ బాబు ఆనంద్ మరియు ఆ గాయత్రిల బాబు కాదు అని ఒక రిపోర్ట్ వస్తుంది. అది చూసినటువంటి ఆనంద్ షాక్ అవుతూ ఆ రిపోర్ట్ ని చూసిన ఆనంద్ అంటే ఇప్పటి వరకు గాయత్రి నిజమే చెప్తుంది, ఈ బిడ్డ మా బిడ్డ కాకపోతే ఎవరి బిడ్డ అయి ఉంటాడు, అసలు మా బిడ్డ ఏమై ఉంటాడు అని ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలు పెడతాడు.
దాంతో ఆనంద్ వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒక పది రోజుల్లో రిటైర్డ్ అవ్వబోతున్నటువంటి బాలాజీ అనే కానిస్టేబుల్ ద్వారా ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలు పెడతాడు. వాళ్ళు కోర్టుకి వెళ్లి కోర్టులో ఆ డిఎన్ఏ రిపోర్ట్ ని సబ్మిట్ చేస్తారు. వీళ్ళ దగ్గర ఉన్నది వీళ్ళ బిడ్డ కాకపోతే వెంటనే మీరు వీళ్ళ బిడ్డ ఏమైందో త్వరగా వెతికి కనిపెట్టండి అని పోలీసు వాళ్ళకి చెప్పి వెంటనే జడ్జి గారు గాయత్రిని చూసి నీ బిడ్డ దొరికే వరకు నీ దగ్గర ఉన్న బిడ్డను నువ్వే జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్తారు. దాంతో గాయత్రి తన దగ్గర ఉన్న బిడ్డను చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటుంది. అలా గాయత్రి తన దగ్గర ఉన్న బిడ్డని ఎంత ప్రేమగా చూసుకున్నప్పటికీ ఇప్పుడు నా బిడ్డ ఎక్కడ ఉన్నాడో ఏం చేస్తున్నాడో అని చాలా బాధపడుతూ ఉంటుంది. మరోపక్క ఆ పోలీస్ కానిస్టేబుల్ బాలాజీ వీళ్ళకి ఎందుకు హెల్ప్ చేస్తూ ఉంటాడు అంటే నిజానికి ఆ కానిస్టేబుల్ కొడుకు కూడా చిన్నతనంలోనే చనిపోయి ఉంటాడు. ఆ ఎమోషన్ తోనే ఆ బాలాజీ వీళ్ళకి చాలా హెల్ప్ చేస్తూ వీళ్ళని వెంటనే ఒక క్రైమ్ బ్రాంచ్ దగ్గరికి తీసుకుని వెళ్ళగా అక్కడ ఉన్న వాళ్ళు బాలాజీని చూసి మాట్లాడుతూ సాధారణంగా ఈ ఏరియాలో ఆడబిడ్డ కనిపించకుండా పోతే వాళ్ళని కిడ్నాప్ చేసిన వాళ్ళు ఆడపిల్లల్ని నార్త్ ఇండియాకి పంపించేస్తూ ఉంటారు, మగపిల్లల్ని అయితే బలిచ్చేస్తూ ఉంటారు అని చెప్తారు. ఆ మాటలు విన్న ఆనంద్ ఒక్కసారిగా చాలా భయపడిపోతూ నా కొడుకు కనిపించకుండా పోయి ఇప్పటికి నాలుగు రోజులు అయ్యింది, అసలు ఏం జరిగి ఉంటుందో అని చాలా బాధపడుతూ ఉంటాడు. అయితే ఆ కానిస్టేబుల్ బాలాజీ మాత్రం ఆనంద్కి నీ బిడ్డకి ఏమీ అయ్యి ఉండదు అని ధైర్యం చెప్తూ ఉండగా అప్పుడే కానిస్టేబుల్కి ఒక న్యూస్ తెలుస్తుంది. అదేమిటి అంటే ఆ రోజు రాత్రికి ఎవరో ఒక అబ్బాయిని బలివ్వబోతున్నారు అని తెలియడంతో తను ఒక్కసారిగా షాక్ అయ్యి వెంటనే తను ఆనంద్ని తీసుకుని ఆ రోజు రాత్రి ఆ ప్లేస్కి వెళ్ళి అక్కడ బలిదానం ఇవ్వబోతూ ఉండగా వెంటనే ఆ బాబుని కాపాడుతారు. బాలాజీ ఆనంద్ని చూసి ఈ బాబు నీ బాబేనా అని అడుగుతాడు. అయితే ఆనంద్ మాత్రం నాకేం తెలియదు సార్, వెళ్ళి ఒకసారి గాయత్రిని అడిగితేనే తెలుస్తుంది అని వెంటనే గాయత్రి దగ్గరికి ఆ బాబుని తీసుకుని వచ్చి చూపిస్తారు. బాలాజీ ఆ గాయత్రిని చూసి ఏంటమ్మా ఈ బాబు మీ కొడుకేనా అని అడుగుతాడు. గాయత్రి మాత్రం లేదు సార్, ఈ బాబు కూడా నా కొడుకు కాదు అని అంటుంది. ఆ వెంటనే గాయత్రి కానిస్టేబుల్ బాలాజీని చూసి సార్ ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి మీరు కాపాడిన ఈ బాబు తల్లిదండ్రులు ఎంతో బాధపడుతుంటారు కదా అని అంటుంది. దాంతో బాలాజీ మరియు ఆనంద్ ఇద్దరు కూడా ఆ బాబు తల్లిదండ్రులు ఎవరో తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఆ ఏరియాలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళగా అక్కడ నిజంగానే ఈ బాబు మిస్ అయ్యాడు అని తెలుస్తుంది. ఆ సమయంలో ఆనంద్ మరియు బాలాజీ ఆ బాబు గురించి ఎంక్వైరీ చేస్తూ అక్కడ ఒక చెట్టు దగ్గరికి వెళ్లి కూర్చుని ఉంటారు. సరిగ్గా అదే సమయంలో ఎప్పుడూ అక్కడికి వచ్చి పిల్లల్ని దొంగతనం చేస్తూ ఉండే అవ్వ మళ్ళీ రెండు చేతుల్లో రెండు సంచులు పెట్టుకొచ్చి అక్కడ కూర్చుంటుంది. ఆ తర్వాత ఆ ముసలవ్వ అక్కడి నుంచి మళ్ళీ ఎప్పట్లాగే ఒక బాబుని కిడ్నాప్ చేసి సంచిలో పెట్టుకుని దానిపైన స్నాక్స్ పెట్టి అక్కడి నుంచి వెళ్ళబోతూ ఉండగా తనకి ఆనందే ఆ రెండు బ్యాగ్స్ తీసి తన చేతిలో పెడతాడు. ఆ ముసలవ్వ ఆ రెండు బ్యాగ్స్ ని తీసుకుని వెళుతూ ఉంటుంది. సడన్ గా అప్పుడే ఆనంద్కి ఒక డౌట్ వస్తుంది. అదేమిటి అంటే ఆ ముసలవ్వ తీసుకుని వెళ్లేది స్నాక్సే కదా, మరి ఎందుకు అంత బరువుగా ఉన్నాయి అని చాలా అనుమానంగా ఆ ముసలవ్వనే చూస్తూ ఉంటాడు. అయితే ఆ ముసలవ్వ అలా నడుచుకుంటూ వెళుతూ ఉండగా ఆ బ్యాగ్ లో ఉన్నటువంటి ఆ అబ్బాయి చెయ్యి ఒకటి బయటకు పడుతుంది. అది చూసినటువంటి ఆనంద్ వెంటనే ఆ ముసలవ్వను తరుముకుంటూ వెళుతూ ఉండగా అవ్వ వెంటనే అక్కడికి వచ్చినటువంటి ఆటో ఎక్కి అక్కడి నుంచి వెళ్లిపోతుంది. దాంతో ఆనంద్ వెంటనే తన బండిలో ఆ అవ్వనే ఫాలో అవుతూ వెళ్తాడు. అలా ఆ అవ్వ తన ఇంటికి వెళ్ళి ఆ రోజు రాత్రి తను తీసుకువచ్చినటువంటి ఆ బాబుని వేరే వాళ్ళకి అప్పజెప్పేస్తుంది. దాంతో ఇదంతా కూడా గమనిస్తున్నటువంటి ఆనంద్ వెంటనే ఆ బాబుని తీసుకుని వెళ్తున్నటువంటి వాళ్ళను కూడా ఫాలో చేస్తూ ఉంటాడు. ఆనంద్ వెంటనే బాలాజీ కానిస్టేబుల్ కూడా ఫోన్ చేసి ఇన్ఫార్మ్ చేయడంతో బాలాజీ మాత్రం నువ్వు వాళ్ళని దూరం నుంచి ఫాలో అవుతూ వెళ్ళు, నువ్వు వాళ్ళతో ఫైటింగ్ చెయ్యకు, నేను నా టీంను తీసుకుని వస్తున్నాను అని అంటాడు. అలా ఆ వ్యక్తి అవ్వ దగ్గర నుంచి ఆ బాబుని తీసుకుని వెళ్ళి ఒక కన్స్ట్రక్షన్ జరుగుతున్న ఒక బిల్డింగ్ దగ్గరికి వెళ్ళగా అక్కడ చాలా మంది గ్యాంగ్ పేకాట ఆడుకుంటూ ఉంటారు. అయితే ఆనంద్ కూడా ఆ కన్స్ట్రక్షన్ జరుగుతున్న ప్లేస్ దగ్గరికి వెళ్ళగా ఆ గ్యాంగ్ కి మరియు ఆనంద్ కి మధ్య గొడవ జరుగుతుంది. ఆనంద్ వాళ్ళందరినీ కొడుతూ ఉండగా వాళ్ళు సడన్ గా ఆనంద్ మీద కూడా దాడి చేస్తూ ఉంటారు. సరిగ్గా అదే సమయంలో బాలాజీ అండ్ టీం అక్కడికి వచ్చి వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేస్తారు. ఆ తర్వాత పోలీసులు వాళ్ళని బాగా కొడుతూ ఎంక్వైరీ చేయగా వాళ్ళలో ఉన్న మూర్తి అనే వ్యక్తి మాట్లాడుతూ, సార్ మాకు ఆ ముసలవ్వ గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి బేబీ తీసుకుని వచ్చి ఇస్తుంది, ఆ తర్వాత మేము ఆ బేబీని వేరే వాళ్ళకి ఇచ్చేస్తాం, అంతే తప్ప మాకు అంతకు మించి ఏమీ తెలియదు అని అంటాడు. దానికి బాలాజీ ఆ మూర్తిని చూసి, సరే అయితే నేను మీ దగ్గర నుంచి ఆ బేబీని తీసుకునే వాళ్ళని పట్టుకోవాలి, నువ్వు వెంటనే ఈ బేబీని ఆ కన్స్ట్రక్షన్ సైట్ దగ్గరికి తీసుకుని వెళ్ళు, మేము అతన్ని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవాలి అని చెప్పడంతో వాళ్ళందరూ కూడా ఆ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారు. సరిగ్గా అదే సమయంలో అక్కడికి ఒక కారు వచ్చి ఆగుతుంది. అందులో నుంచి ఒక వ్యక్తి బయటికి దిగుతాడు, కానీ అతను ఎవరు అనేది మాత్రం ఇక్కడ చూపించరు. దాంతో పోలీసులు అందరూ కూడా అక్కడికి వచ్చినటువంటి ఆ వ్యక్తి కోసం వెయిట్ చేస్తూ ఉండగా మూర్తి ఆ బేబీని తీసుకుని అక్కడికి వచ్చినటువంటి భాస్కర్ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. అలా మూర్తి బేబీని తీసుకుని వెళుతూ ఇక్కడ పోలీసులు ఉన్నారు, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని కళ్ళతో సైగలు చేయడంతో అక్కడికి బేబీని తీసుకుని వెళ్ళడం కోసం వచ్చిన భాస్కర్ వెంటనే అక్కడి నుంచి కారులో తిరిగి వెళ్ళబోతూ ఉంటాడు. అయితే అప్పటికే గేటు వేసేసి ఉండడంతో పోలీసులు ఆ భాస్కర్ ని పట్టుకుని తనని కూడా ఎంక్వైరీ చేయడం మొదలు పెడతారు. తను తన ఏజెన్సీ ద్వారా సెక్యూరిటీ గార్డ్స్ ని అలాగే నర్సెస్ మరియు వర్కర్స్ ని కూడా సప్లై చేస్తూ ఉంటాడు. పోలీసులు ఆ భాస్కర్ ని కొట్టి ఎంక్వైరీ చేయగా భాస్కర్ పోలీసుల్ని చూసి, సార్ నాకు డబ్బులు అవసరం ఉండి అప్పుడప్పుడు కూడా ఇలా ఈ బేబీని తీసుకుని వెళుతూ ఉంటాను, కానీ ఇదంతా కూడా నేను చేయడం లేదు, నా పైన నాగరాజు అనే ఒక వ్యక్తి ఉన్నాడు, అతనే ఇదంతా నడిపిస్తూ ఉంటాడు, అతనికి చాలా పెద్ద ఏజెన్సీ ఉంది, ఇదంతా ఒక పెద్ద నెట్వర్క్ సార్, నాకు కేవలం డబ్బులు అవసరం ఉండడం వల్ల అప్పుడప్పుడు వీళ్ళు చెప్పిన ప్లేస్ కి ఈ బేబీల్ని తీసుకుని వెళుతూ ఉంటాను, నాకు అంతకు మించి ఏమీ తెలియదు అని చెప్తాడు. దాంతో పోలీసులు వెంటనే ఈసారి నాగరాజు ఎవరు, అతను ఎక్కడ ఉంటాడో తెలుసుకునే పనిలో ఉంటారు. నిజానికి ఈ నాగరాజు కూడా ఒక ఏజెన్సీని నడుపుతూ పెద్ద పెద్ద హాస్పిటల్స్ కి సెక్యూరిటీ గార్డ్స్ ని నర్సెస్ ని కూడా సప్లై చేసి కమిషన్ తీసుకుంటూ ఆ ఏరియాలో ఒక పెద్ద రౌడీలాగా చలామణి అవుతూ ఉంటాడు. ఆనంద్ ఆ నాగరాజు గురించి తెలుసుకుని మనం నాగరాజు దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా నా బేబీ గురించి తెలుస్తుంది అని వెంటనే అతని దగ్గరికి బయలుదేరి వెళ్తాడు. అయితే ఆ నాగరాజు ఒక రౌడీ అని చెప్పుకున్నాం కదా, అందుకే ఆ రౌడీని చంపడానికి మరొక గ్యాంగ్ అక్కడికి వచ్చి ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో అక్కడ ఉన్నటువంటి ఆనంద్ ఆ నాగరాజుని చంపకుండా వాళ్ళందరినీ కూడా అడ్డుకుంటాడు. ఆ సమయంలో అక్కడికి వచ్చిన ఆ గ్యాంగ్ ఆనంద్కి బలవంతంగా మద్యం తాగించడంతో తను అక్కడే స్పృహ కోల్పోతాడు. ఆ వెంటనే ఆ గ్యాంగ్ అక్కడ ఉన్నటువంటి నాగరాజుని కత్తితో పొడిచి చంపేస్తారు. దాంతో నాగరాజు డెడ్ బాడీ దగ్గర తన ఇద్దరు వైఫ్లు కూడా చాలా బాధపడుతూ ఉంటారు. అయితే అప్పుడే స్పృహలోకి వచ్చిన ఆనంద్ మరియు బాలాజీ ఇద్దరూ కలిసి ఆ నాగరాజు వైఫుల్ని కలిసి నాగరాజుకి ఎవరైనా శత్రువులు ఉన్నారా, తను ఎవరితో ఎక్కువగా మాట్లాడేవాడు అని విచారిస్తూ ఉంటారు. అలా వాళ్ళు విచారిస్తూ ఉండగా అప్పుడే అక్కడికి ఒక ఆడి కారు వస్తుంది. అందులో నుంచి ఒక వ్యక్తి కిందకి దిగుతాడు. నిజానికి అతనే ఈ సినిమాలో మెయిన్ విలన్. తన పేరు మురారి. అతను చాలా ధనవంతుడు, చాలా పెద్ద పెద్ద కంపెనీస్ కూడా ఉంటాయి. అతను అక్కడికి వచ్చి నాగరాజుకి డెడ్ బాడీకి పూలమాల వేసి వెళ్లిపోవడంతో అది చూసినటువంటి ఆనంద్ మరియు బాలాజీ ఇంత పెద్ద వ్యక్తి ఇక్కడికి వచ్చి ఎందుకు పూలమాల వేసి వెళుతున్నాడా అని డౌట్ గా చూస్తూ ఉంటారు. ఆ తర్వాత వీళ్ళు వీళ్ళు కాపాడినటువంటి బాబు తల్లిదండ్రులని గుర్తించి వాళ్ళ దగ్గరికి ఆ బాబుని తీసుకుని వెళ్లి వాళ్ళకి ఇచ్చేస్తారు. నిజానికి వాళ్ళు చాలా పేదరికంలో జీవిస్తూ ఉంటారు. వాళ్ళ బాబు కనిపించకుండా పోయాడు అని వాళ్ళు చాలా బాధపడుతూ ఉండగా అప్పుడే వీళ్ళు వాళ్ళ బాబుని తీసుకుని వెళ్లి ఇవ్వడంతో వాళ్ళు చాలా ఆనందపడిపోతూ ఉంటారు. ఆ తర్వాత కానిస్టేబుల్ వెంటనే ఆనందను చూసి నాకు తెలిసిన ఒక పెద్ద రౌడీ ఉన్నాడు, అతని దగ్గరికి వెళ్తే మనకి ఏదైనా సహాయం చేస్తాడు అని ఆ ఏరియాలో ఉన్న గజ అనే ఒక పెద్ద రౌడీ దగ్గరికి ఆనందను తీసుకుని వెళ్ళగా అక్కడే ఆనంద్కి ఎవరైతే ఆ నాగరాజుని చంపారో ఆ వ్యక్తులు కనిపిస్తారు. దాంతో ఆనంద్ వెంటనే ఆ వాళ్ళ మీద దాడి చేసి వెంటనే గజ పీక మీద కత్తి పెట్టి అసలు మీరెందుకు నాగరాజుని చంపారో చెప్పండి అని అడుగుతారు. దాంతో వాళ్ళు చాలా భయపడిపోతూ ఆనందను చూసి ఆ రోజు ఆ నాగరాజు డెడ్ బాడీ దగ్గరికి ఆడి కారులో మురారి అనే ఒక వ్యక్తి వచ్చాడు కదా, అతనే నాగరాజుని చంపమని చెప్పాడు అని చెప్తారు. ఆ మాటలు విన్న ఆనంద్ మురారి చంపమన్నాడా, అసలు ఎందుకు చంపమన్నాడు అని అడగడంతో ఇక్కడే స్టోరీ గతానికి వెళ్తుంది. నిజానికి మురారి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా వర్క్ చేస్తూ ఉంటాడు. ఆ హాస్పిటల్ వాళ్ళు తనని కాంటాక్ట్ అవుతారు. దాంతో మురారి అక్కడ ఉన్నటువంటి ఫైల్స్ అన్నింటినీ కూడా కంప్యూటరైజ్ చేస్తూ ఉంటాడు. ఆ సమయంలోనే మురారికి ఆ హాస్పిటల్ యాక్సెస్ మొత్తం ఆ మురారి చేతిలోకి వస్తుంది. ఆ విధంగా మురారి చాలా హాస్పిటల్స్ కి వర్క్ చేస్తూ ఉండడంతో వాటి యాక్సెస్ మొత్తం తన చేతిలోనే ఉంటుంది. అలాంటి సమయంలోనే ఒక దంపతులకి వాళ్ళ బిడ్డ హాస్పిటల్లో జన్మించిన వెంటనే చనిపోవడంతో వాళ్ళు చాలా బాధపడుతూ ఉంటారు. ఆ సమయంలో ఎవరికీ తెలియకుండా వేరే వాళ్ళ బిడ్డని తీసుకువచ్చి అక్కడ బాధపడుతున్నటువంటి తల్లిదండ్రులకి మురారి ఇవ్వగా ఆ తల్లిదండ్రులు చాలా ఆనందపడి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి యాభై తులాల బంగారాన్ని ఆ మురారికి ఇచ్చేస్తారు. దాంతో ఆ హాస్పిటల్లో ఆ బిడ్డను దొంగతనం చేయడానికి సపోర్ట్ చేసినటువంటి వార్డు బాయ్ గా ఉన్న నాగరాజుకి ఈ మురారి తీసుకున్నటువంటి యాభై తులాల బంగారంలో సగం ఆ నాగరాజుకి ఇచ్చేస్తాడు. దాంతో వార్డు బాయ్ గా ఉన్న నాగరాజు ఎప్పుడు మురారికి బిడ్డ అవసరం ఉన్నా తను బాగా సహాయం చేస్తూ ఉంటాడు. కొద్ది రోజుల తర్వాత నాగరాజు ఏ దంపతుల దగ్గరకైతే బిడ్డను తీసుకుని వెళ్లి ఇచ్చారో అదే దంపతులు మరొక దంపతులని తీసుకుని వచ్చి వీళ్ళకు కూడా ఒక బేబీ కావాలి, మీకు ఐదు లక్షల వరకు డబ్బులు ఇస్తారు అని అంటాడు. ఆ మాటలు విన్న మురారి షాక్ అయ్యి, నేను నెల మొత్తం కష్టపడితే నాకు నలభై వేలు ఇస్తారు, వీళ్ళు నా సంవత్సర సంపాదనని ఒకేసారి ఇస్తున్నారు అని ఆ డబ్బులు కాసిపడి అప్పటి నుంచి కూడా పిల్లల్ని దొంగతనం చేసి పిల్లలు లేని వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటాడు. దీనికి ఆ నాగరాజు కూడా బాగా సపోర్ట్ చేస్తూ ఉంటాడు. అప్పటి నుంచి కూడా మురారి ఈజీ మనీకి అలవాటు పడిపోయి తన దగ్గర చాలా హాస్పిటల్లో యాక్సెస్ ఉండడంతో ఏ హాస్పిటల్లో ఎంతమంది పుట్టారో అన్నీ కూడా తనకు తెలుస్తూ ఉంటాయి. దాంతో పిల్లలు లేని దంపతులకి చాలా కాస్ట్లీకి పిల్లల్ని అమ్మేస్తూ ఆ ముసలావిడి ద్వారానే తన పిల్లల్ని కిడ్నాప్ చేపిస్తూ చాలా పెద్ద బిజినెస్ చేస్తూ ఉంటాడు. అలా మురారి గురించి గజ మనుషులు మొత్తం చెప్పడంతో అది విన్నటువంటి ఆనంద్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఈ మురారి పిల్లల్ని కిడ్నాప్ చేస్తాడు, మరి నా విషయంలో నా బాబుని కిడ్నాప్ చేసి నా బాబు ప్లేస్లో మరొక బాబుని ఎందుకు పెట్టాడు అని ఆలోచిస్తూ ఉంటాడు. ఒకరోజు మురారిని ఒక ఎన్ఆర్ఐ దంపతులు గుడిలో కలిసి తనకు ఒక చీటీ ఇచ్చి దాంట్లో ఒక డేట్ ఉంటుంది, మాకు ఈ డేట్లో వృషభ రాశిలో జన్మించినటువంటి మగ అబ్బాయి కావాలి, అలా వృషభ రాశిలో పుట్టిన వాళ్ళు ఫ్యూచర్లో ఉన్నతమైన స్థానానికి వెళతారు, అలా మీరు ఆ టైంలో జన్మించిన వాళ్ళని మాకు ఇవ్వగలిగితే నీకు మూడు కోట్లు ఇస్తామని చెప్పడంతో ఆ డబ్బులకి ఆ మురారి చాలా ఆశపడి సరే అయితే నేను ట్రై చేస్తాను అని వెంటనే తన దగ్గర ఉన్న డేటాబేస్ లో చెక్ చేయగా ఆ రోజు ముగ్గురు జన్మనిచ్చి ఉంటారు. వారిలో గాయత్రి ఒకటే ఉంటుంది. మిగిలిన ఇద్దరికి ఆడపిల్లలు పుట్టగా గాయత్రి మాత్రమే మగబిడ్డకి జన్మనిచ్చి ఉంటుంది. దాంతో మురారి ఆ బిడ్డను దొంగతనం చేయాలి అని ఎవరైతే భాస్కర్ హాస్పిటల్ కి నర్సుని సప్లై చేస్తూ ఉంటారు కదా అతనికి ఆ పనిని అప్పచెప్తాడు. దాంతో భాస్కర్ బాగా ఆలోచించి ట్విన్ సిస్టర్స్ అయినటువంటి వాళ్ళని ఆ హాస్పిటల్లో నర్సుగా పంపిస్తాడు. ఆ ట్విన్ సిస్టర్ లో ఒక లేడీ ఆ బేబీని కిడ్నాప్ చేసి హాస్పిటల్ నుంచి బయటికి వచ్చేస్తుంది. మరో సిస్టర్ మాత్రం లోపల ఆ బేబీని మార్చేసి ఉంటుంది. ఆ విధంగా వాళ్ళు చాలా తెలివిగా గాయత్రి కొడుకుని అక్కడి నుంచి తీసుకుని వచ్చి గాయత్రి కొడుకు ప్లేస్ లో వేరే బాబుని పెట్టేసి ఉంటారు. అలా మురారి ఆ గాయత్రి కొడుకుని బయటికి తీసుకుని వచ్చి ఆ ఎన్ఆర్ఐ ఫ్యామిలీకి ఇచ్చేసి ఉంటాడు. ఈ రోజు ఆ ఎన్ఆర్ఐ ఫ్యామిలీ గాయత్రి కొడుకుని తీసుకుని ఫారెన్కి వెళ్ళబోతూ వెళ్ళబోతూ వాళ్ళు మురారికి ఫోన్ చేసి, మీరు మాకు ఏ విధంగా అయితే బాబుని సప్లై చేశారో సేమ్ అదే విధంగా మరొక దంపతులకు కూడా మీరు అదే విధంగా సహాయం చేయాలి, మీరు వెంటనే ఒకసారి గుడి దగ్గరికి రండి మాట్లాడుకుందాం అని చెప్తారు. దాంతో మురారి ఆ ఎన్ఆర్ఐ దంపతులతో మాట్లాడడం కోసం వాళ్ళు గుడి దగ్గరికి వచ్చి ఉంటారు. అదే సమయంలో గాయత్రి కూడా తన కొడుకు తనకు తొందరగా దొరకాలి అని వేడుకుంటూ అక్కడ ఉన్న గుడి దగ్గరికి వెళ్ళి ఉంటుంది. అయితే అదే సమయానికి అక్కడికి వచ్చినటువంటి ఎన్ఆర్ఐ దంపతుల దగ్గర ఉన్న గాయత్రి కొడుకు ఏడుస్తూ ఉండడంతో అది చూసిన గాయత్రి వాళ్ళను చూసి ఒకసారి నా చేతికి ఇవ్వండి నేను ఆడిపిస్తాను అని గాయత్రి కొడుకుని వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటుంది. దాంతో ఆ బాబు అప్పటి వరకు ఏడుస్తూ ఏడుస్తూ సడన్ గా ఏడుపు ఆపేస్తాడు. అయితే అదే సమయంలో అక్కడికి వచ్చినటువంటి మురారి కూడా మనం ఎవరి దగ్గర నుంచి అయితే బాబును కొట్టేసామో ఇప్పుడు మళ్ళీ ఆ బాబు వాళ్ళ అమ్మ దగ్గరికే వెళ్ళి ఉన్నాడు అని ఆలోచిస్తూ ఉంటాడు. అదే సమయంలో గాయత్రి కూడా ఆ బాబుని బాగా పరిశీలిస్తూ వీడు నా బాబులాగే ఉన్నాడు అని అనుమానిస్తూ ఉంటుంది. ఇది మొత్తం దూరం నుంచి చూసినటువంటి మురారి పరిగెట్టుకుంటూ అక్కడికి వచ్చి గాయత్రి చేతిలో ఉన్న ఆ బాబుని తీసి ఎన్ఆర్ఐ దంపతులకిచ్చి మీరు ఇక్కడి నుంచి అర్జెంటుగా వెళ్ళిపోండి అని సైగ చేయడంతో వాళ్ళు వెంటనే అక్కడి నుంచి కారులో వెళ్ళిపోతూ ఉంటారు. అది చూసినటువంటి గాయత్రి వాళ్ళ వెనకాలే పరిగెడుతూ ఉంటుంది.
అదే సమయంలో ఆనంద్ ఆ మురారిని వెతుక్కుంటూ అక్కడికి వచ్చి ఆ మురారితో చాలా తీవ్రంగా ఫైట్ చేసి గాయత్రి బాబును కాపాడి గాయత్రికి ఇస్తాడు. అయితే అక్కడికి మురారి మనుషులు చాలా మంది వచ్చి ఆనందని రౌండ్ అప్ చేసి తనతో ఫైట్ చేస్తూ ఉంటారు. ఆ సమయంలో ఆ గుంపులో ఉన్న ఒక వ్యక్తి కత్తి తీసుకుని వస్తూ ఉంటాడు. నిజానికి ఆ వ్యక్తి కత్తితో ఆనందను పొడిచి చంపబోతున్నాడేమో అని మనకు అనిపిస్తుంది. కానీ అయితే ఆ వ్యక్తి డైరెక్ట్ గా ఆనందను దాటుకుంటూ ముందుకు వెళ్లి అక్కడ ఉన్నటువంటి మురారిని కత్తితో పొడిచి చంపేస్తాడు. ఇక ట్విస్ట్ ఏమిటి అంటే ఆ మురారిని కత్తితో పొడిచిని చంపిన ఆ అబ్బాయి మరెవరో కాదు, నాగరాజు కొడుకే అయి ఉంటాడు. తన తండ్రిని చంపిన దానికి ప్రతీకారం తీర్చుకోవడం కోసమే నాగరాజు కొడుకు అక్కడ కత్తి తీసుకుని వచ్చి ఆ మురారిని చంపేసి వెళ్లిపోతాడు. అలా మురారి చనిపోగా గాయత్రి కొడుకు తిరిగి మళ్ళీ గాయత్రి చేతిలోకి రావడంతో గాయత్రి మరియు ఆనంద్ ఇద్దరూ కూడా సంతోషపడుతూ ఉంటారు. అక్కడతో ఈ మూవీ అయిపోతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.